ఇలా కాగిన తర్వాత తీసుకోవాలి చెక్కలన్నీ ఇలా. హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెక్కలు తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. హాయ్ అండి, ఈరోజు నేను చెక్కలు తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇది బియ్యం పిండి కిలో అనమాట. కిలో బియ్యం పిండి మొరాయించుకొని పెట్టుకున్నది పక్కన. తర్వాత దీనిలో కావాల్సిన పదార్థాలు 100 గ్రాములు పెసరపప్పు 2 గంటలు నానబెట్టుకున్నాను. ఇది 100 గ్రాములు వచ్చి పచ్చెనపప్పు, ఇది 2 గంటలు నానబెట్టుకున్నవి. ఒక 10 పచ్చిమిర్చి, అల్లం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నది. దీన్ని సన్నగా కట్ చేసుకొని ముక్కలు చేసుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అల్లము రెండు కలిపి కచ్చాపచ్చగా మిక్సీకి వేసుకోవాలి. తర్వాత 3 స్పూన్లు జీలకర్ర, తగినంత ఉప్పు, 4 స్పూన్లు కల్లుప్పు. తర్వాత దానికి సరిపడా వెన్నపూస, ఒక గుప్పెడు కరివేపాకు. దీన్ని కూడా సన్నంగా కట్ చేసుకోవాలి, మిక్సీకి అయినా పట్టుకోవచ్చు. నెక్స్ట్ ఆయిల్, రైతే రాజు వేరుశనగ ఆయిల్. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చిని అల్లాన్ని రెండు కలిపి మిక్సీ పట్టుకుందాం. కచ్చపచ్చగా పట్టుకోవాలి. అల్లాన్ని కూడా ముక్కలు చేసి కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు వేడి నీళ్ళు అర లీటర్ వేడి నీళ్ళు పోసి సన్నీళ్ళలో కల్లుప్పు వేసి కొంచెం వేడి నీళ్ళు కాసుకుందాం పిండిలో కలుపుకోవడానికి. పక్కన పెట్టేస్తున్నా. తర్వాత జీలకర్ర, పెసరపప్పు, పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి అల్లం మిక్సీ పట్టుకున్నది. నెక్స్ట్ వెన్నపూస అంతా వేసి కలుపుకుందాము. కరివేపాకు కూడా కొంచెం మిక్సీ. ఇప్పుడు కరివేపాకును కూడా కచ్చపచ్చగా వేసుకున్నాం కదా, అవి వేసేసుకొని అంతా కలుపుకొని ఈ వేడి పెట్టుకున్న నీళ్ళని ఇలా పోసుకొని కలుపుకుందాం. ఉప్పు దానిలో నీళ్ళల్లో వేసి కాగబెట్టాను అనమాట. దీని పిండిని బాగా కలుపుకోవాలి. సరిపడా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. మొత్తాన్ని కలిసేటట్టు కలుపుకుందాం. పిండి కలిపితే ఇలా రావాలి, ఇలా రావాలి పిండి అంతా. ఇలా మొత్తాన్ని స్మూత్గా కలుపుకోవాలి మొత్తాన్ని.
పిండిని బాగా కలుపుకోవాలి. ఇలాగా చక్కగా కలుపుకొని నీట్గా బాగా స్మూత్గా చాలాసేపు కలుపుకోవాలి పిండిని. ఇంత ఇంత ఉండలు చేసుకొని మొత్తం పక్కన పెట్టుకొని కొంచెం కొంచెంగా చేసుకోవాలి. బాండీలో ఆయిల్ వేడెక్కింది. తర్వాత పూరి ఫ్రెష్లో కొంచెం ఆయిల్ రాసేసుకొని ఒక్కొక్కటిగా ఫ్రెష్ చేసుకోండి. కవర్ పెట్టుకొని ఈ పూరి ఫ్రెష్ అనమాట ఇది. ఇది ఇంత ఉండలు చేసుకొని ఇలా ఫ్రెష్ చేసుకొని తీసుకోవాలి. చెక్కలు ఇలా ఒక్కొక్కటిగా బాండీలో వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, స్టవ్ హైలో పెట్టుకుందాము. అలాగే ఒక్కొక్కటిగా చేసుకొని వేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే వేసుకుందాం. ఇలా అన్ని బాండీ నిండా వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తిరిగేసుకోవాలి. రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా కాగిన తర్వాత తీసుకోవాలి చెక్కలన్నీ. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అన్నిటినీ ఇలాగే చేసుకుందాము. చక్కగా కిలోకి నచ్చాయి అన్నమాట చెక్కలు. చెక్కలు తయారు చేసే విధానం అయిపోయింది. చల్లారిన తర్వాత మూత పెట్టుకొని అంటే ఒక నెల దాకా వస్తాయి. టేస్ట్ చూసి చెప్తాను. చెక్కలు తయారు చేయడం అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా చేసుకొని తినండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. కరకరలాడే చెక్కలు లంచ్ బాక్స్లోకి స్నాక్స్గా చాలా బాగుంటాయి. స్పైసీ స్పైసీగా చాలా బాగుంటాయి చెక్కలు. కరివేపాకు అలాగే వెన్నపూస ఆరోగ్యం చాలా మంచి చెక్కలు. Thank you.